వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఇప్పుడు ఎవరు అనే చర్చ అయితే నడుస్తుంది. విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయారు అంటే, Jagan తర్వాత ఒకళ్ళుంటే ఓకే, రెండు వర్గాలు ఉన్నాయి Jagan చుట్టూ అనేది మొదటి నుంచి వినిపిస్తున్నమాట. ఓపెన్గా మాట్లాడుకుంటే ఇది కార్యకర్తలకు కూడా తెలుసు, చాలామంది నాయకులకు కూడా తెలుసు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి వర్గం ఒకటి, విజయసాయిరెడ్డి గారి వర్గం ఒకటి అనేది ఇక్కడ అక్కడ ఆ పార్టీలోనే వినిపించే మాట ఇది. ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా అందరికీ తెలుసు, గుండెల మీద చేసుకుని మాట్లాడుకుంటే. అయితే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి వర్గానికి విజయసాయిరెడ్డి వర్గానికి పడదు అనేది, ఆ వాళ్ళ వెనకాల కొంతమంది ఉంటారు, ఈయన వెనకాల కొంతమంది ఉంటారు. ఈ క్లాషెస్లో నెగ్గుకు రాలేకపోయారు విజయసాయిరెడ్డి గారు. అందుకే ఇంకా విసిగి వేసారి ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు అనేది కొంతమంది చెప్తున్నారు. అంటే ఆయన విసిగి వేసారి బయటకు వెళ్ళిపోయారంటే ఆపోజిట్ వర్గం నెగ్గుకు రాగలిగిందా, ఆపోజిట్ వర్గం నిలబడగలిగిందా అంటే సజ్జల వర్గం నిలబడగలిగింది. అలాగని సజ్జల వర్గం కూడా ప్రశాంతంగా ఏం లేదు. సజ్జల భార్గవరెడ్డి గారి మీద కేసులు, ఆయన మీద రకరకాల ఆరోపణలు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఆరోపణలు ఇలా ఉన్నాయి. ఒకళ్ళని ఎవరిని వదలట్లేదు. చివరికి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కూడా రకరకాల ఆరోపణలు, రకరకాల కేసులు, భూములు, ఆ కబ్జాలు, ఆయన మొత్తం అంతా తవ్వుతున్నారు. ఎవరిని విడిచిపెట్టట్లేదు. టార్గెట్ అది పక్క పార్టీ చేస్తున్న టార్గెట్ పెద్దిరెడ్డి వీళ్ళందరినీ. కానీ ఇక్కడ సజ్జల విషయంలోనో లేదంటే విజయసాయిరెడ్డి విషయంలోనో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళల్లో వీళ్ళకే తగాదాలు, వీళ్ళల్లో వీళ్ళకే గొడవలు, అంతర్యుద్ధాలు, చాప కింద నీరులాగా అవి విస్తరించి పెరిగి పెద్దదై చివరికి రాజీనామాలు చేసే వరకు వస్తున్నాయి. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? తెలిస్తే సైలెంట్గా ఉంటున్నారా? వాళ్ళిద్దరిని కూల్ చేయలేరా? ఇప్పుడు ఆయన వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా Jagan తర్వాత ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారే పార్టీకి పెద్ద అని అనుకోవాలా? లేదు నిజంగా ఆయన దూరంగా ఉన్నారా, సైలెంట్గా ఉన్నారా? కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎన్నికల దగ్గరలో తెర మీదకి ఏమన్నా వస్తారా? ఈ చర్చ కూడా నడుస్తుంది. కానీ కొంతమంది చెప్పే మాట వైఎస్ఆర్ సిపిలో Jagan తర్వాత ఇంకా జగనే తప్ప ఇంకెవరో ఉండరు అనేవాళ్ళు కూడా కొంతమంది.